హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క గుంట గలగరాకు. దీనినే కేశరాజు, భృంగురాజు అని చెప్పి కూడా పిలుస్తారంట సంస్కృతంలో. ఇంకా ఈ మొక్కకి చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఈ గుంట గలగరాకు ఏం చేస్తుందంటే, ఈ గుంట గలగరాకు హెయిర్కి చాలా మంచిదంట. హెయిర్ని శాశ్వతంగా బ్లాక్ చేసే గుణం దీంట్లో ఉందంట. ఇది తలనొప్పికి, కంటి సమస్యలను కూడా దూరం చేస్తుందంట. ఈ పూలు ఎల్లో కలర్లో, వైట్ కలర్లో, గ్రీన్ కలర్లో పూస్తాయంట. ఇదిగో ఇలాగా, ఇది గ్రీన్ కలర్ పువ్వు, ఇది వైట్ కలర్ పువ్వు. ఏ ఆకైనా కానీ, ఏ కలర్లో పువ్వు పూసినా కానీ ఈ ఆకు మాత్రం చాలా మంచిగా పనిచేస్తుందంట హెయిర్కు పెట్టుకోవడానికి. ఈ ఆకుల్ని తెంచి మన కొబ్బరి నూనెలో కనుక వేసేసి, కొబ్బరి నూనెలో కనుక వేసి మరిగించి ఆయిల్ని మనం తలకి పెట్టుకోవాలంట. ఇలా తలకు పెట్టుకొని నైట్ పెట్టుకొని మార్నింగ్ స్నానం చేయడం, లేదా పెట్టుకొని అలాగే ఉంచేసుకోవడం, లేకపోతే మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ స్నానం చేయడం, అది మన ఇష్టం. లేదండి నేను స్నానం చేయను, ఆయిల్ పెట్టుకొని వెంటనే ఉంచేసుకుంటానంటే ఉంచేసుకోవచ్చంట. చాలా బాగా పనిచేస్తుందంట ఈ ఆకు. ఈ ఆకు మన తోటలో ఎక్కువగా విరివిగా దొరుకుతుంది. ఈ ఆకుని కూడా కోళ్ళు బాగా తింటాయి. ఇప్పటి వరకు నేను ఈ ఆకును అయితే యూజ్ చేయలేదు, కానీ మన తోటలోకి అందరు వచ్చి కావలసిన వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు ఇక్కడ ఉండేవాళ్ళు. నేను ఎప్పుడూ ట్రై చేద్దాం అనుకున్నా కానీ నాకు ఈ ఆకు అందుబాటులో ఉండకుండా అందరు తీసుకెళ్తున్నారు. అందుకే నేను ఇంతవరకు దీన్ని ట్రై చేయలేదు. కానీ ఈ ఆకు చాలా ఉపయోగాలు ఉన్నాయంట. ఈ ఆకుని ఆయిల్లో వేసి పెట్టుకోవడం కానీ, లేదా మెత్తగా పసర్లాగా చేసేసి నెత్తికి రాసుకోవడం కానీ, ఏది చేసినా కానీ మంచి ప్రయోజనం అయితే ఉంటుందంట. హెయిర్ ఎక్కడన్నా ఊడిపోయినా కానీ అవి ఊడిపోయిన తర్వాత రావడానికి 20 డేస్ టైం పడుతుందంట. కానీ 20 డేస్లో కాకుండా ఎమ్మటే హెయిర్ ఫాల్ దగ్గర మళ్ళీ హెయిర్ వచ్చేటట్టుగా ఈ ఆకు ఉపయోగపడుతుందంట.
మన తోటలో ఈ ఆకు చాలా ఉంది. ఈసారి ఎవరికి ఇచ్చేయకుండా నేను ట్రై చేద్దామనుకుంటున్నాను ఈ ఆకుని. ఇది కంపలల్లో ఉండడం వల్ల కోళ్ళు ఈ ఆకుని ఏం చేయట్లేదు. మన తోటలో ఎక్కడ చూసినా ఈ ఆకు విరివిగా లభిస్తుంది. ఇక మా ఎదురింటి ఆంటీ వాళ్ళైతే ఈ మొక్కని ఎక్కడో తెచ్చేసుకొని వాళ్ళు పెంచుకుంటున్నారు. నేనైతే ఈ మొక్కని స్పెసిఫిక్గా నేను ఎక్కడి నుంచి తేలేదు, మన తోటలో అదే మొలుస్తుంది. అందరు వచ్చి తీసుకెళ్తుంటారు. చాలా పెద్దదిగా ఉంటుంది ఈ ఆకు. రోడ్డు పక్కన కూడా ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటుంది. ఈ పూలు, ఈ ఆకులు ఇవన్నీ అవే. ఇదిగో చూడండి, ఈ ఆకు బయట ఉంది కదా ఈ చెట్టు, ఇక సగం సగం ఆకులు పీకేసినాయి కోళ్ళు. ఇలా కాడలు లేకుండా చేస్తుంటాయి. ఇది లోపల కంపలో ఉండిపోయిన ఆకులే చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇదిగో ఇక్కడ కంప ఉండింది, అందుకే ఈ ఆకు చాలా మంచిగా ఉంది, కట్ అవ్వకుండా. లేకపోతే వెంటనే మొక్కల్ని కట్ చేస్తూ ఉంటాయి. బయట ఈ చెట్టు ఉంటే కదా ఆకులన్నీ సగం సగం పీకేస్తాయి కోళ్ళు, పీక్కొని తింటాయి. ఇలా కంపలు జాలిలో ఉంటేనే అవి సేఫ్గా ఉంటాయి. ఈసారి ఈ మొక్కని నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మన తోటలో ఈ గుంట గరగరాకి ఎలాంటి లోటు లేదు, ఎంత కావాలంటే అంత వస్తూనే ఉంటుంది. కానీ నేనెప్పుడు మనసు పెట్టి దీన్ని చేసుకోవాలి అని ఆలోచించలేదు. కానీ అందరూ మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు కదా, ఈసారి మనం కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఈసారి నేను కూడా ట్రై చేసి ఎలా ఉందో మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇదండి ఈరోజు మన వీడియో. గుంట గరగరాకు మన తోటలోనే ఉంది, ఎక్కడ పడితే అక్కడ.
బాగా పెరిగింది. మన తోటంతా ఈ ఆకే ఉంటుంది. ఈ ఆకు లభించని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది కాలువ గట్ల ఎమ్మట కూడా ఉంటుంది. నేను ఒకరోజు మా పాపని స్కూల్కి తీసుకెళ్ళి వస్తుంటే ఆ పక్కన కాలువ పక్కన ఉంటే ఒక అక్క తెంపుకొని పోతుంది. చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు దీన్ని. ఈ ఆకు దొరకడం ఒక వరంలాగా భావిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా మన తోటలో ఉన్నటువంటి ఈ గుంట గరగలాకు చెట్టు? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కూడా అందుబాటులో గుంట గరగలాకు ఉంటే తెచ్చేసుకొని వాడేసుకోండి. జుట్టు నల్లగా ఉండేలా చేస్తుందంట. ఎర్లీగా ఒకవేళ ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్న వైట్ హెయిర్ని కూడా బ్లాక్గా మార్చేస్తుందంట. బ్లాక్గా ఉన్న హెయిర్ని త్వరగా వైట్ కాకుండా కాపాడుతుందంట. ఇది వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. మీరు కూడా వాడేయండి ఫ్రెండ్స్. బాయ్.